Hello friends, ఈరోజు మనం ఎంతో పురాతనమైన మరియు ఎన్నో మహిమలు కలిగిన దేవతల గుట్టలో వెలిసిన శ్రీ స్వయంభూ హనుమాన్ మందిరము చూడబోతున్నాము. బాలాపూర్ నుండి ఆర్సీఐ వెళ్లే దారిలో మనకు ఎడమ దిక్కున శ్రీ స్వయంభూ హనుమాన్ దేవాలయం యొక్క కమాన్ కనిపిస్తుంది. ఆ కమాన్ నుంచి లోపలికి నేరుగా వచ్చేయాలి. చూడగానే ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఎంతటి శత్రువైనా రోగమైనా భూత ప్రేత పిశాచి అయినా గజగజ వణికించే దేవతల గుట్టలో వెలసిన శ్రీ స్వయంభూ హనుమాన్ మందిరానికి మేము చేరుకున్నాము.
వజ్రకాయ మహావీర విక్రమ మారుతి నందన హనుమా.
ఈ దేవతల గుట్టలో వెలిసిన శ్రీ స్వయంభూ హనుమాన్ తో పాటు శ్రీ swayambu gananathudu కూడా ఉన్నారు. మరి వీళ్ళ చరిత్ర ఏంటో తెలుసుకుందాం. వీడియో మాత్రం పూర్తిగా చూసేయండి, ఎందుకంటే ఇక్కడ ప్రతిదీ కూడా చాలా ముఖ్యమైనది. అంతకన్నా ముందు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేస్తారుగా. ఇక ఆలస్యం చేయకుండా గుడి చూసేద్దాం పదండి. ఎంట్రన్స్ లోనే మీరు చూడవచ్చు హనుమాన్ భారీ విగ్రహం.
అంజని పుత్ర పవన సుత నామ శంకర సువన
ఇక్కడ నుంచి చూస్తే సిటీ పూర్తిగా కనిపిస్తుంది. లొకేషన్ మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ మనం పెద్ద పెద్ద రాళ్ల కింద ఉన్న గుహలో దేవతామూర్తుల విగ్రహాలు ఉన్నాయి, చూసేద్దాం రండి. వావ్, చూస్తుంటే పచ్చని చెట్ల మధ్య ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం మనసుకు ఎంతో హాయినిస్తుంది. ఇక్కడ మనం చూడవచ్చు ప్రతి రాయిలో కూడా ఒక దేవతామూర్తి ఉంటుంది కాబట్టి ఇక్కడ దేవతల గుట్ట అని పేరు వచ్చింది. దేవతల గుట్టలో వెలిసిన శ్రీ స్వయంభూ హనుమాన్ని దర్శనం చేసుకునే ముందు ఇక్కడే ఉన్న మరికొన్ని దేవతామూర్తుల దర్శనం చేసుకుందాం రండి. పూర్వం ఇక్కడ మునులు తపస్సు చేసేవారని చెప్తారు. అట్లాగే ఇక్కడ పెద్ద బండ కింద గంగమ్మ తల్లి దర్శనం కూడా మనం చేసుకోవచ్చు. ఈ దేవతల గుట్టలో ప్రతి రాయిలో కూడా దేవతలు ఉంటారని నమ్ముతారు. అందుకే దేవతల గుట్ట అని పేరు వచ్చిందని చెబుతారు. ఇక్కడ నుంచి కొంచెం దూరంలో పెద్ద పెద్ద గుండ్ల మధ్యలో మనకు ఒక చిన్న గుహ ఉంటుంది. ఆ గుహలో ఆ శివయ్య లింగ రూపంలో దర్శనమిస్తాడు. కొంచెం చూసుకొని నిదానంగా రావాలి, ఎందుకంటే చిన్న గుహ ఉంది, ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా స్లిప్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి కొంచెం చూసుకొని నిదానంగా లోపలికి మనం దర్శనం చేసుకుందాం. ఓం నమ శివాయ అనుకుంటూ లోపలికి వెళ్దాం. చిన్న గుహ, వంగే మనం దర్శనం చేసుకోవాలి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇప్పుడు మనం ఇక్కడే ఉన్న స్వయంభు గణనాథుని యొక్క గుహ దగ్గరికి వెళ్ళబోతున్నాము. ఇక్కడ మనం చూడవచ్చు, బోర్డు కూడా ఉంది. ఎస్, ఇక్కడ మనకు డీటెయిల్ గా రాసి ఉంది దేవతల గుట్ట యొక్క గణేష్ గుహ. రైట్ సైడ్ ఉన్నట్టుంది. ఎస్, ఇక్కడ వెనక సైడ్ అయితే ఏం లేదు. చూద్దాం, కింది నుంచి వెళ్ళాలేమో మరి. కింది నుంచి వెళ్దాం ఒక్కసారి. ఇక్కడ ఏం కనిపిస్తలేదు ప్రజెంట్ అయితే. ఇంకా లోపలికి వెళ్ళాలనుకుంటాను. ఆ, దిగాలి, ఇంకా పూర్తిగా దిగాలి. ఇక్కడ కూడా ఏం కనబడట్లేదు. ఇంకా లోపలికి వెళ్ళాలి. ఆ, లేదు, ఇంకా లోపలికి వెళ్ళాలనుకుంటాను మేబీ. వెళ్ళేటప్పుడు అయితే చెప్పారు ముందే, ఒకసారి సౌండ్ చేసుకుంటా వెళ్ళండి లోపలికి వెళ్ళేటప్పుడు అని. ఇక్కడ మాకేం కనబడట్లేదు, ఇంకా లోపలికి వెళ్ళాలేమో. ఎస్, లోపలికి వెళ్ళాలని చెప్పారు ఇంకా. సరే వచ్చేయమ్మా నువ్వు, జాగ్రత్త, స్లోగా చూసుకొని రండి. ఎస్, కొంచెం జాగ్రత్తగా పోవాలి వెళ్ళేటప్పుడు, ఎందుకంటే చెట్ల మధ్యలో లోపలికి వెళ్ళాలి. అసలు ఎలాంటి దారిలు కూడా లేదు లోపల, జస్ట్ నార్మల్గా నడుచుకుంటూ పోవాలంతే. చెట్ల మధ్యలోకి వెళ్ళి సౌండ్ చేసుకుంటూ వెళ్ళమన్నారు, ఎంతకైనా మంచిది. ఇక్కడ ఉన్న ప్రతి రాయిలో కూడా దేవతామూర్తులు కొలువై ఉన్నారు కాబట్టి దేవతల గుట్ట అని పేరు వచ్చింది. ఇప్పుడు మనము స్వయంభు గణనాథుడిని దర్శనం చేసుకోబోతున్నాం. స్లో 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 బాబు, మెల్లగా రా నువ్వు కూడా. ఎక్కడ ఇంకా కనబడట్లేదు మాకైతే, ఇంకా లోపలికి వెళ్ళాలనుకుంటాను. ఎస్, ఎస్ కొంచెం కనిపించింది. ఎస్, స్వయంభు గణనాథుడి దర్శనం చేసుకోబోతున్నాము.
జై గణనాథ, జై జై గణేష, జై కొడత గణేష, అభయమివ్వు బొజ్జ గణేష. మనం గణనాథుని దర్శనం చేసుకోవచ్చు ఇక్కడ. ఇంకా లోపలికి ఇంకేమైనా ఉందా అని కూడా మేము చూడడానికి వెళ్ళాము. మొత్తం కూడా చెట్ల మధ్యలో కొంచెం చూసుకొని జాగ్రత్తగా దర్శనం చేసుకోవాలి. ఎస్, జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఇక ఆలస్యం చేయకుండా స్వయంభూ హనుమాన్ని దర్శనం చేసుకుందాం. ఇక్కడ చరిత్ర ఏంటంటే పూర్వం మునులు ఇక్కడ తపస్సు చేసేవారంట. అప్పుడు ప్రేతాత్మలు అనేవి వారిని ఇబ్బంది గురి చేసేవంట. అలా మునులు ఏం తోచని తరుణంలో హనుమంతుని వేడుకుంటే ఆ హనుమంతుడు ప్రత్యక్షమై ప్రేతాత్మల బారి నుంచి రక్షించారని వినికిడి. రాము లక్ష్మణ్ జానకి జై బోలో హనుమానికి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మనం చూస్తున్నాము స్వయంభుగా వెలసిన శ్రీ దేవతల గుట్ట యొక్క హనుమాన్. మరికొన్ని విషయాలను ఇక్కడే ఉన్న పంతుల్ని అడిగి తెలుసుకుందాం.
గుట్టలో స్థితమైన మన ఆంజనేయ స్వామి దేవాలయం అన్నమాట. ఇక్కడ ప్రజలు చెప్పడం ఏంటంటే చిన్నప్పుడు స్వామివారు వచ్చి ఇక్కడ ఆడుకున్నట్టు ఒక ఇక్కడ ఏంటంటే శనివారం రోజు మంగళవారం రోజు మన స్వామివారికి అభిషేకము, సింధూర కార్యక్రమాలు ఇలాంటివి జరుగుతుంటది. మరియు ఎవ్రీ సెకండ్ సాటర్డేకి సుందరకాండం పారాయణం అనేది జరుగుతుంటది. ఇంకోటి ఏంటంటే మనకు ఇక్కడ నుంచి వెనకాల అమ్మవారి గుడి ఉందన్నమాట, మనకు గంగమ్మ తల్లి. ఇక్కడ నుంచి మనకు స్టార్టింగ్ లో ఇక్కడ నుంచి ఒక గృహ గుహ ఉంటుండే అనమాట. ఇక్కడ నుంచి మనం ఎంటర్ అయితే మనం అమ్మవారి ఒక వెనకాల భాగంలో వస్తాం అనమాట. అక్కడ ఏంటంటే అప్పట్లో స్వచ్ఛమైన నీళ్ళు ఉంటుండే అనమాట. ఆ నీళ్ళు ఏంటంటే రాళ్ళు కొట్టేటోళ్ళు వచ్చి కూడా ఆ నీళ్ళు తాగేంత క్లియర్ వాటర్ ఉంటుండే. ఆ నీళ్ళతో ఏంటంటే మనకు అప్పట్లో ఇది వరద పాశం అనేది కార్యక్రమం చేసేవారు అనమాట. అప్పట్లో వర్షం పడకపోతే ఆ అమ్మవారి దగ్గర ఉన్న నీళ్ళతోనే ఆ పరమాన్నం చేసేవారు, బెల్లమన్నం చేసేవారు. చే పన్నెండు వారాలు ఎవరైతే శ్రద్ధా భక్తులతో వస్తారో వాళ్ళ కోరిక అయితే నిశ్చయపూర్తంగా తీరుతుంది. ఎందుకంటే చాలా వరకు అయితే తీరింది కాబట్టి, ఎందుకంటే మా కుటుంబంలో కూడా జరిగింది అలా. దానికోసం మేము కూడా చాలా నమ్ముతాం స్వామివారిని. కావున మీరు కూడా రండి, శ్రద్ధా భక్తులతో రండి, మరియు గుట్టలలో కాపాడండి.
దేవతల గుట్ట చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి సందర్శించండి. అలాగే ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. జై శ్రీరామ్.